అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రాజేశ్వరిలో ఏర్పడిన యాతన ఇప్పుడు పెద్ద బండరాయిలాగా అవతారం ఎత్తి గుండెల మీద ఎక్కి కూర్చుంది. పొద్దున ఏర్పడిన గుండె దడ 2 గంటలైనా ఇంకా తగ్గలేదు. ఏటీఎంలో డబ్బు తీయడానికి వెళ్లిన పద్మ ఇంకా రాలేదు. 2 రోడ్ల అవతల ఉండే ఏటీఎంకి వెళ్ళి రావటానికి ఇంతసేపు ఎందుకనే ఆందోళన రాజేశ్వరిని వేధిస్తూ ఉన్నది. అయినా రాగానే ఆమెను ఎదుర్కొనే ధైర్యం లేకపోవడంతో రాకుండానే ఎక్కడైనా ఉండేసి ఆమె మెల్లగా వస్తే చాలు అనిపించింది. ఎందుకు రాలేదు? తిన్నగా తల్లింటికి వెళ్ళిపోయిందా? అక్కడికి వెళ్ళి కూర్చుని నన్ను తలుచుకుంటూ చప్పట్లు కొడుతూ నవ్వుకుంటున్నదా? ఈ పరిస్థితిలో ఆమె ఎలా నవ్వగలదు? ఎంత పెద్ద నష్టం ఏర్పడిందా ఆమెకు? నన్ను వెక్కిరించి ఆమె వల్ల నవ్వటం కుదురుతుందా? నవ్వటం కుదరకపోయినా, నా గురించి ఎగతాళిగా మాట్లాడకపోయినా, ఎన్ని నష్టాలు ఉన్నా దాన్ని మించి ఆమె మనసు అనుకోదా? కొడుకు చచ్చినా పర్వాలేదు, కోడలు తాళి తెంపాలి అంటూ అత్తగారి క్రూరత్వం ఇక్కడ ఉందే. అదేలాగా మొగుడు చచ్చినా పర్వాలేదు, అత్తగారు తన కాళ్ల మీద పడాలి అని కోడల మనసు మాత్రం అనుకోదా? ఎందుకు అనుకోదు? పగ తీర్చుకోవాలనుకునే మనసు సమయం కోసం ఎదురు చూడదా? ఆ సమయాన్ని సందర్భం ఏర్పరిచి ఇచ్చేసిందే. ఆమె మనసు ఎగర ఇక మీదట ఈ ముసలి నా దగ్గరే కదా చేజాపి డబ్బు తీసుకోవాలి అనే కదా ఉంటుంది. ఇలా అనుకుని అనుకునే కృంగి కృషించిపోయింది రాజేశ్వరి. ఒక పక్క చాచా కన్నకొడుకే పోయాడు, ఇక మీదట నాకెందుకు పెద్ద డబ్బు, అవమానానికి ఏమిటి అవసరం అని అనుకున్నది. అందులోనూ మహారాణిలాగా జీవించిన ఆమెకు, నిర్వహణ అధికారం తన చేతిలో ఉంచుకున్న ఆమెకు, ఖజానా తాళం చెవులను తన నడుములో దోపుకున్న ఆమెకు, కోడలుగా ఉన్నా సరే ఆమె దగ్గర చేజాపాలంటే అదెలా ఉంటుంది? అందులోనూ తనకు హక్కున్న ఒక విషయాన్ని ఒకే క్షణంలో అంతా తలకిందులుగా మారిపోయిందే. విదే ఇలా తలకిందులు చేసిందా? కింద ఉన్న చెయ్యి పైకి, పైనున్న చెయ్యి కిందకు మారింది. విధి వల్లనేనా, లేక దేవుడు నాకు వేసిన శిక్ష? ఇప్పుడు కోడల యొక్క ఒకే శత్రువుగా ఆమె ఎదురుగా నిలబడినట్టు ఉన్నది, అందులోనూ నిరాయుధపానిగా. ఆ రోజు ఆమె కూడా అలాగే కదా నిలబడింది, అందులోనూ భర్త అనే పెద్ద భద్రత ఉండి. ఆమె ఇష్టపడకపోయినా జ్ఞాపకాలు వచ్చి వెళ్తున్నాయి. ఆమె గెలుపు నవ్వుతో నవ్విన నిమిషాలన్నీ ఇప్పుడు పండిన పుండును కెలుకుతున్నట్టు అనిపించింది. అద్దం ముందు నిలబడి తల దువ్వుకుంటున్న ఈశ్వర్ దగ్గర ఏమండి అన్నది పద్మ. చెప్పు పద్మ. నాకు 50 రూపాయలు కావాలి. ఎందుకు? బ్లౌజ్ కొనుక్కుని కుట్టడానికి ఇవ్వాలి. సరి, దానికి ఎందుకు నన్ను అడుగుతున్నావు? మిమ్మల్ని అడగకపోతే పక్కింటి ఆయన్ని అడగగలను అన్నది విసుగ్గా. నీకు చాలా కొవ్వెక్కింది, నన్నెందుకు అడుగుతావు? అమ్మ దగ్గరికి వెళ్ళి అడగచ్చు కదా అని చెప్పాను. నేనెందుకు మీ అమ్మ దగ్గరికి వెళ్ళి అడగాలి? ఇంటి లెక్కలు, ఖర్చు, రాబడి అన్నీ అమ్మే కదా చూసుకుంటుంది. అందుకని నా ఖర్చులకు నేను ఎలా ఆమె దగ్గరికి వెళ్ళి చేజాపను? నేను చాలాసార్లు మీ దగ్గర చెప్పేశాను. మీ అమ్మ దగ్గర మీ జీతం మొత్తాన్ని ఎందుకు పూర్తిగా ఇస్తారు? నాకు చాలా ఖర్చులుంటాయి కదా, నాకని కొంచెం డబ్బులు ఇవ్వండి అన్నది. మొత్తం జీతాన్ని అమ్మ దగ్గర ఇచ్చే అలవాటు పడినవాడిని. ఇప్పుడు అందులోంచి కొంత డబ్బు తీసి ఇస్తే అమ్మ ఏమనుకుంటుంది? భార్య వచ్చిన వెంటనే మారిపోయాను అనుకోదా? అనుకోనివ్వండి. మరైతే అప్పుడు నా ఖర్చులకు ఏం చేసేది? నువ్వు అమ్మ దగ్గర అడిగి తీసుకో.
నా వల్ల కాదు. మీరు నా భర్త, మీ జీతం డబ్బు తీసుకుని ఖర్చు చేసే హక్కు నాకుంది. నేను ఆమె దగ్గరికి వెళ్ళి 100 200 ఇవ్వండని చేజాపి నిలబడితే అసహ్యంగా ఉంది అన్నది పద్మ. ఇగో అని చెప్పు. అలాగే పెట్టుకోండి. నా భర్త సంపాదించిన డబ్బును ఇంకొకరి దగ్గర చేజాపి తీసుకోవటం నాకు నేనే నా స్వీయ గౌరవానికి వాత పెట్టుకున్నట్టు ఉంటుంది. నాకని వేరుగా కొంచెం డబ్బులు ఇచ్చేయండి. వాకిట్లో పూల అమ్మాయి వస్తే ఒక మూర పువ్వులు కొనాలి అంటే కూడా నా దగ్గర డబ్బు లేదు, అసహ్యంగా ఉంది అన్నది. సారీ పద్మ, నీకు వేరుగా డబ్బు ఇవ్వటం నా వల్ల కాదు. నీకు కావాల్సిన డబ్బు అమ్మ దగ్గర అడిగి తీసుకో అన్నాడు. చేతిలో పెట్టుకున్న చీరను విసిరిపారేసి వెళ్ళిపోయింది పద్మ. చిన్నగా తెరుచున్న తలుపు సందులో నుండి అంతటినీ చూస్తూ వింటున్న రాజేశ్వరి పెదాలు నొక్కి వేళాకోళంగా నవ్వింది. ఒసే, ఈ ఇంట్లో నన్ను కాదని ఏదీ జరగదు. నా దగ్గర డబ్బులు అడగటానికి నీకు పరువు ప్రతిష్ట అడ్డు వస్తుందా? నా దగ్గర చేయి జాపే నువ్వు జీవించాలి అంటూ మనసులో చెప్పుకుంది. పద్మ నడుచుకునే విధానాన్నే గమనిస్తూ వస్తున్నది రాజేశ్వరి. ఆ రోజు న్యూస్ పేపర్ని తిరిగేస్తున్న ఈశ్వర్కు కాఫీ ఇస్తూ ఏమండి అంటూ మొదలుపెట్టింది పద్మ. చెప్పు. నేను ఉద్యోగానికి వెళ్దామని అనుకుంటున్నా. ఇప్పుడు నువ్వు ఉద్యోగానికి వెళ్లాల్సిన అవసరం ఏముంది? ఉద్యోగానికి ఎందుకు వెళ్తారు? డబ్బు కోసమే. ఇప్పుడు ఈ కుటుంబంలో ఎక్కువ డబ్బుకు అవసరం ఎక్కడుంది? కుటుంబానికి డబ్బు అవసరం లేకపోవచ్చు. నా చేతి ఖర్చులకు డబ్బు కావాలి. నీ ఖర్చుకు ఎవరు డబ్బులు లేవని చెప్పింది? ప్రతి ఒక్కసారి మీ అమ్మ దగ్గరికి వెళ్ళి 5కు 10కి నిలబడటం నాకు నచ్చలేదు. చదువుకున్నాను. పెళ్లికి ముందు ఉద్యోగానికి వెళ్ళి సంపాదిస్తూనే ఉన్నా కదా. ఇప్పుడు నేనెందుకు ఇంకొకరి దగ్గర చేజాపాలి? చాటుగా దాక్కుని అన్నీ వింటున్న రాజేశ్వరికి గుబేలమన్నది. ఈమె ఉద్యోగానికి వెళ్ళి సొంతంగా 4 రూపాయలు సంపాదిస్తే నన్ను నయా పైసకు కూడా గౌరవించదు. జీవితాంతం నా దగ్గర చేయిజాపి డబ్బు తీసుకోవాలి ఈమె అని మనసులో వెర్రిగా ఆలోచించింది. పద్మ, నువ్వు ఉద్యోగానికి వెళ్ళటం గురించి నాకేమీ అభ్యంతరం లేదు. కానీ అమ్మ అంగీకారంతో వెళ్ళు అంటూ లేచి వెళ్ళిపోయాడు. భద్రకాళిలాగా అవతారం ఎత్తింది శశిరేఖ. కానీ ఎవరిని ఏమీ అనలేకపోయింది. విషయం రాజేశ్వరి దగ్గరకు వచ్చినప్పుడు ఉద్యోగానికే వెళ్ళకూడదు అని ఖచ్చితంగా చెప్పేసింది. పద్మ చేతికి 4 డబ్బులు రాకూడదని అనుకుంది. కానీ ఇప్పుడు విధి మొత్తం డబ్బును ఆమె చేతికి తీసుకువెళ్ళి పోసింది. మామూలు జ్వరం అంటూ పడుకున్నాడు ఈశ్వర్. కంటిన్యూగా ఇన్ఫెక్షన్లు ఈ ఇన్ఫెక్షన్లు అంటూ సాగి లంగ్స్ ఎఫెక్ట్ అయ్యి క్యాన్సర్ అని చెప్పి 2 నెలల్లో చికిత్స ఫలితం లేక శ్వాస అడక మరణించాడు. పెద్ద పిడుగే. తేరుకోవడానికి చాలా రోజులయ్యింది. లేచినప్పుడే తెలిసింది అంతా చేయి దాటిపోయిందని. కొడుకుకు రావాల్సిన మొత్తం డబ్బు పద్మ పేరుతో బ్యాంకులో డిపాజిట్ అయ్యింది. నెల నెలా రావాల్సిన వడ్డీ డబ్బులు పద్మ అకౌంట్కే వచ్చింది. ఆమె తీసుకొచ్చి భోజనం పెడితేనే రాజేశ్వరి తినగలదు అనే పరిస్థితి. కొడుకు చనిపోయింది ఒకవైపు పెద్ద పిడుగు అయితే దానికంటే పెద్ద పిడుగు ఇది. అతనికైనా డబ్బుకు నువ్వు వారసురాలివి కాదు అనే నిజం రాజేశ్వరి యొక్క అహంకారాన్ని, అధికారాన్ని వేళ్లతో సహా కదిలించింది. కొడుకు ఉన్నంత వరకు అతను తీసుకువచ్చి తన చేతికి ఇచ్చే డబ్బును మిక్కిలి గర్వంతో తీసుకుని ఖర్చు పెట్టడం, ఈరోజు తన ఖర్చులకు కోడల్ని ఎదురుచూసి నిలబడే పరిస్థితి రావటం ఆమెను చీల్చి చెండాడింది. ఈ నెలకు కావాల్సిన ఖర్చుకు డబ్బు తేవడానికి వెళ్ళింది పద్మ. నా మందు మాత్రలకు ఆమె దగ్గర చేయి జాపాలా? ఎలా అడగను? ఇలాంటి పరిస్థితి ఎందుకు నాకు?
అవమానం పీకులాడుతున్నది. ఒక పెద్ద తాడుతో ఉరివేసుకుందాం అనేలాగా మనసు పీకింది. డబ్బు తీసుకుని వచ్చే ఆమె నన్నెలా చూస్తుంది? పిచ్చిదానా, ఆ రోజు మొత్తం డబ్బును చేతిలో పెట్టుకుని నన్ను బిచ్చగత్తిలాగా చూశావే. నిజానికి ఆయన సంపాదించిన డబ్బుకంతా నేనే సొంతదాన్ని అని ఎగతాళిగా చూస్తుందో. అవమానంతో ఆమె కుంగిపోతుంటే గేటు తెరుచుకుని లోపలికి వచ్చింది పద్మ. ఆమెను ఎదుర్కొనే శక్తి లేక పూజగదిలోకి వెళ్ళి దాక్కోవడానికి ప్రయత్నించింది రాజేశ్వరి. అత్తయ్య! పద్మస్వరం ఆమెను ఆపింది. ఆమె తిరిగే ముందు ఆమె పక్కకు వచ్చి నిలబడింది పద్మ. అత్తయ్య, ఇదిగోండి మీ అబ్బాయి డబ్బులు అంటూ రాజేశ్వరి చేతిలో డబ్బులు పెట్టగానే కళ్ళు బయలు కమ్మింది పద్మ. రాజేశ్వరి యొక్క స్వరం తడబడింది. అత్తయ్య, ఆయన ఒక్కొక్క నెల జీతం తీసుకువచ్చి మనస్ఫూర్తిగా మీ చేతికి ఇచ్చేవారు. మీరు మనసు నిండా గర్వం సంతోషంతో తీసుకునేవారు. ఆ గర్వం సంతోషం ఎప్పుడూ ఆయన లేకపోయినా ఈ ఇంట్లో ఉండాలి అని పద్మ చెప్ప కోడల్ని కావలించుకుని వెక్కి వెక్కి ఏడ్చింది రాజేశ్వరి.